నెల రోజుల్లో 17 మంది చనిపోయారు. వీరందరికీ ఏదో అంతు చిక్కని జబ్బో, మందుకు లొంగని రోగమో రాలేదు. మామూలు జ్వరమే, కానీ ప్రాణాలు పోయాయి. తూర్పుగోదావరి జిల్లా ఏజెన్సీ ప్రాంతంలోని దుస్థితి ఇది. సీజనల్ వ్యాధులకు ముందు జాగ్రత్త చర్యలు లేకపోవడం, గిరిజనులకి ఇంకా కలుషిత నీరే దిక్కవడంతో విషజ్వరాలు విజృంభిస్తున్నాయి. రోగం వస్తే ముందు మందు బిళ్ల రాధుడు కూడా లేకపోవడంతో మన్యంలో ఊళ్లకు ఊళ్ళు మంచం పడుతున్నాయి.
తూర్పుగోదావరి ఏజెన్సీలోని చాపరాయి గ్రామంలో జ్వరాల బారిన పడి 5 చిన్నారులు సహా 17 మంది గిరిజనులు మృత్యువాత పడ్డారు. నెల రోజుల క్రితం ప్రారంభమైన ఈ మరణాలు 3 వారాలకు గాని వెలుగులోకి రాలేదు. సంచార వైద్య బృందాల నిర్లక్ష్యానికి తోడు గిరిజనుల మూఢనమ్మకాలు కలగలిసి మన్యంలో మరణ మృదంగానికి కారణమైంది. విషయం తెలుసుకుని అప్రమత్తమైన వైద్యారోగ్య శాఖ అధికారులు గ్రామానికి చెందిన మరో 30 మంది జ్వరాల పీడితులకు రంపచోడవరం ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. జ్వరాల బారిన పడుతున్న వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. ఇదే మండలంలోని గొందుమామిడి గ్రామంలో కూడా 30 మంది గిరిజనులు జ్వరాల బారిన పడ్డారు. వారిని కూడా రంపచోడవరం ఏరియా హాస్పిటల్కు తరలించి చికిత్స అందిస్తున్నారు.
మొత్తం వైద్య సిబ్బంది 2 నెలల కాలం పాటు ఆ ప్రాంతంలో వైద్యులను పెట్టాలి, ప్రత్యేక బృందాలను పెట్టాలి, ప్రతి గ్రామంలో పరీక్షలు చేయాలి, ప్రతి గ్రామంలో మంచినీటికి సంబంధించినటువంటి ఏర్పాట్లు, రక్షిత మంచినీటి వ్యవస్థ ఏర్పాటు చేయాలి, ఆ మందులు ఇవ్వాలి, హెల్త్ వాలంటీర్లను పెట్టి మందులు పూర్తి వాడకం అయ్యే వరకు కూడా వాళ్ళని నిరంతరం పర్యవేక్షణ చేయాలి. ఏజెన్సీలో ఇట్లాంటి అనేక గ్రామాలున్న ఆ గ్రామాలన్నింటికి యుద్ధ ప్రాతిపదికన రోడ్ల వ్యవస్థ ఏర్పాటు చేయాలి, శాటిలైట్ వ్యవస్థ ఏర్పాటు చేసి ఫోన్లు ఏర్పాటు చేయాలి, పిహెచ్సిలో మందులు ఏర్పాటు చేయాలి, డాక్టర్ని వాళ్ళని పర్మనెంట్ డాక్టర్లు నియమించాలి, వాళ్ళకి ఆ పర్మనెంట్ డాక్టర్లు కూడా పూర్తి స్థాయి అయినటువంటి వైద్య సదుపాయాలు పరికరాలు కల్పిస్తే తప్పితే వీటిని నివారించడం పరిస్థితి ఉండదు. ఇవి ప్రభుత్వం చేయాలి.
విలీన మండలాల్లోనూ ఇదే పరిస్థితి నెలకొంది. గడిచిన 3 రోజుల్లో 3 మృత్యువాత పడ్డారు. చింతూరు మండలం దబ్బగూడెంలో రామలక్ష్మి అనే గిరిజన మహిళ, విఆర్పురం మండలం శ్రీరామగిరిలో యాస్వంత్ అనే బాలుడు, లక్ష్మీనగరంలో మానే లక్ష్మి అనే మహిళ జ్వరాలతో మృతి చెందారు. విలీన మండలాల్లో జ్వరాల బారిన పడుతున్న వారందరినీ విజయవాడ, భద్రాచలం తరలిస్తున్నారు.
గిరిజనులు 18 మంది వరకు చనిపోవడం జరిగింది. ఇది ఆల్రెడీ ప్రభుత్వానికి ఉన్నతాధికారులు కూడా తెలిసినా కానీ అప్రమత్తం చేయకుండా వాళ్ళ వాళ్ళే సైలెంట్గా పెట్టి మాకు తెలియదు, మాకు ఇన్ఫర్మేషన్ రాలేదు అనడం కరెక్ట్ కాదండి ఇది.
వైరామవరం మండలంలోని ఎగువ ప్రాంతంలో ఉన్న చాపరాయి గ్రామంలో 3 వారాల క్రితమే జ్వరాల కారణంగా మరణాలు మొదలయ్యాయి. అయితే విషయం పక్క గ్రామాలకు తెలిస్తే తమను వెలివేస్తారన్న భయంతో చాపరాయికి చెందిన గిరిజనులంతా ఒకే కట్టుబాటుపై ఉండి జ్వరాల ముప్పును బయటకు తెలియనివ్వలేదు. దీంతో గ్రామం మృత్యుకౌగిట్లోకి వెళ్లిపోయింది. ఎట్టకేలకు వైద్య బృందాలు చాపరాయి చేరుకుని మిగిలిన జ్వరపీడితుల్ని మైదాన ప్రాంతంలోకి తీసుకొచ్చారు. ఆసుపత్రికి రాకుండా తమ గూడెంలో ఉంటే 17 మందిలాగే తమ ప్రాణాలు పోయేవని చికిత్స పొందుతున్న బాధితులంటున్నారు. తక్షణమే రంపచోడవరం ఏజెన్సీ ప్రాంతంలో హెల్త్ ఎమర్జెన్సీని ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నారు.
మా ఊర్లో అండి ఇలాగా జ్వరాలు వచ్చేది, అసలు భోజనాలు తినట్లేదు, నీళ్లు తాగట్లేదు, అలాగుండేసి చనిపోయారు. ఇంకా ఉన్న వాళ్ళం కూడా అలాగే ఉన్నాక ఇప్పటికి భోజనాలు కూడా అసలు చిన్నపిల్లలు అసలు చేయకుంటున్నారు, నీళ్లు కూడా తాగకుంటున్నారు జ్వరాలు వచ్చేటప్పుడు. అలాగాయి అలాగ నిలువ నిరసండి చచ్చిపోతున్నారు.
2 రోజులు 3 రోజులు జ్వరం వచ్చండి. 2 సార్లు వాంతులు చేసేసి 2 సార్లు విరచనలకు తిరిగేసి అలాగే ఇంటికి రాకాడి అలాగే విరగబడి అలాగే చనిపోయండి. 15 మంది అండి మొత్తం. అలాగే ఒక్కొక్క రోజు జ్వరాలు రావడము, ఒకసారి 2 సార్లు 3 సార్లు వాంతులు చేయడము, 2 సార్లు 3 సార్లు విరచనలకు తిరగడము, ఇంటికి రాకాడ అలాగే చచ్చిపోవడమే. హాస్పిటల్కి వెళ్ళలేదు.
మన్యంలో ఆదివాసీలు పిట్టల్లా రాలిపోవడం వెనుక ప్రభుత్వ నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తోంది. వర్షాల ప్రారంభంతో మలేరియా సీజన్ ప్రారంభమైన జిల్లా వైద్యాధికారులు పరిస్థితిని గుర్తించలేకపోయారు. ముఖ్యంగా ఎలాంటి మారుమూల ప్రాంతాల్లోకైనా వెళ్లగలిగేలా వాహనాలు ఉన్న సంచార వైద్య బృందాలు ఏం చేస్తున్నాయనే దానిపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అయితే అధికారులు మాత్రం మరిన్ని మరణాలు సంభవించకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నామని అంటున్నారు.
అందరూ ఆరోగ్యంగానే ఉన్నారు. కానీ వాళ్ళకి మలేరియా జ్వరం అనే నిర్ధారణ అయింది. దాంతోపాటు రక్తహీనత ఉంది. అందరికీ బ్లడ్ టెస్ట్లు అవన్నీ పంపించాను. ఎవరికైతే ప్రాణహానికరం అయితే ఏం లేదు. బ్లడ్ టెస్టులు పంపించాం. ఎవరికైనా రక్తం తక్కువగా ఉంటే బ్లడ్ పెట్టడానికి కూడా అన్నీ రెడీ చేసాము. బ్లడ్ టెస్టులు పంపించాం. రిపోర్టులు బట్టి తర్వాత సెరిబ్రల్ మలేరియా అనలేమండి. అందరూ బాగానే ఉన్నారు, యాక్టివ్గానే ఉన్నారు. కానీ మలేరియా జ్వరం అని మాత్రం నిర్ధారణ అయింది. బాగా తీవ్రతరం అయితే సెరిబ్రల్ మలేరియా అంటాం. కానీ ఇప్పుడున్న పరిస్థితులు అయితే ఎవరు ఇప్పుడు వచ్చిన 8 మంది పిల్లల్లో ఎవరు అయితే సెరిబ్రల్ మలేరియాలో లేరు.
ఒక్కసారిగా గిరిజనుల మరణాలతో ఉలిక్కిపడిన అధికార యంత్రాంగం manyam ప్రాంతంలో పర్యటిస్తోంది. విషజ్వరాల ప్రభావం ఉన్న గ్రామాల్లో పర్యటించి అనారోగ్యానికి గురవుతున్న రోగులను గుర్తించి రంపచోడవరం ఏరియా ఆసుపత్రికి తరలిస్తున్నారు. విషజ్వరాల ప్రభావంతో ప్రజలు ఇళ్లు వదిలి బయటకు రావాలంటేనే భయంతో వణికిపోతున్నారు. కొందరు ఊరు వదిలి మైదాన ప్రాంతాలకు తరలి వెళ్లిపోతున్నారు. ఆలస్యంగా కళ్లు తెరిచిన ప్రభుత్వ యంత్రాంగం manyam గిరిజన గ్రామాల్లో ప్రత్యేక వైద్య శిబిరాలను ఏర్పాటు చేస్తోంది.
వర్షాకాలం వస్తుందంటేనే అడవి బిడ్డలకు వణుకు మొదలవుతుంది. రోగం ఎక్కడి నుంచి ఎలా తరుముకొస్తుందో ఎవరికీ తెలియని పరిస్థితి. మహమ్మారికి బలయ్యేది ఎందరో లెక్కెట్టుకోవాల్సిందే గాని చేసేదేమీ ఉండదు. గిరిజనుల పేరుతో ఎంతో చేస్తున్నామని చెప్పుకునే ప్రభుత్వాలు దేశానికి స్వాతంత్రం వచ్చి 70 ఏళ్లు గడుస్తున్నా ఇప్పటికీ కనీసం తాగేందుకు మంచినీళ్లు కూడా ఇవ్వలేకపోతుంది. ఈ నిర్లక్ష్యమే గిరిజనుల తలరాతను మధ్యలోనే చెరిపేస్తోంది.
వర్షాకాలం వచ్చినప్పుడల్లా ఏజెన్సీలో విషజ్వరాలు విజృంభించి manyam మంచం పట్టడం, గిరిజనం పిట్టల్లా రాలిపోవడం పరిపాటిగా మారింది. ఈసారి ఒకే గ్రామంలో నెల రోజుల్లో 17 మంది మృత్యువాత పడ్డారు. జ్వరాల బారిన పడ్డ గిరిజనులు సైతం నాటు వైద్యానికే అలవాటు పడి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. గిరిజన తండాలకు 50 నుంచి 70 కిలోమీటర్ల దూరంలో ఏరియా ఆసుపత్రులుంటాయి. ఇందులో 20 కిలోమీటర్ల వరకు కాలినడకనే వెళ్లాల్సి ఉంటుంది. ఇంత శ్రమపడి వెళ్లలేక నాటు వైద్యంతో సరిపెట్టుకుని గిరిజనులు ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. ఒకవేళ ఎవరైనా వెళ్లినా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో వైద్యులుండరు. వైద్యులుంటే వసతులుండవు, రెండూ ఉంటే మందులుండవు.
జ్వరాలు, వైరల్ ఫీవర్లు బాగా ఉన్నాయి. ఈ మెయిన్ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే బెడ్ల సౌకర్యం లేక కుర్చీల్లో కూర్చొని బాగా సెలైన్లు పెట్టించుకునే అవకాశం ఉంది. నిన్నటి వరకు కూడా మా ఊర్లో ఒక ఇద్దరు ముగ్గురు అట్లాగే పెట్టించుకున్నారు. రక్త కణాలు కొంత తగ్గుతున్నాయి చాలా వరకు.
తూర్పు ఏజెన్సీ ప్రాంతంలోని 7 మండలాల్లో వైద్యుల కొరత తీవ్రంగా ఉంది. మొత్తం 34 మంది డాక్టర్లు ఉండాల్సి ఉండగా కేవలం 2 మాత్రమే ఉన్నారు. సుమారు 30 మంది కాంట్రాక్టు డాక్టర్లు ఉన్నా పూర్తి స్థాయిలో వైద్య సేవలు అందించలేకపోతున్నారు. సరైన వైద్య సదుపాయాలు కూడా లేక జ్వరాల బారిన పడి గిరిజనులు బలవుతున్నారు.
ఏ గ్రామంలో కూడా బోరు కానీ నుయ్యి కానీ ఏమి లేదండి. కాలువ నీళ్ళే తాగుతూ పాపం వాళ్ళందరూ వాంతులు విరోచనాలతో మళ్ళీ జ్వరాలతో ఇబ్బందులు పడుతున్నారు. అలాంటిది మేము పిఓ గారికి తెలియపరిచినా కూడా మెడికల్కి ఏం పెట్టట్లేదండి. అలాగే అక్కడ ఉన్న సబ్ సెంటర్ కూడా మందులు సరిగా అందించట్లేదు. ఏనమ్మ ఒక్కరితే ఒకే ఏనమ్మ అంటే 13 గ్రామాలకి ఘాటు పైన వాళ్ళకి ఏనమ్మ గారు అయితే డ్యూటీ చేస్తున్నారు కానీ మందులు అందించకపోవడం వలన వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారండి.
విషజ్వరాలతో అమాయక గిరిజనులు మృత్యువాత పడటానికి కారణం అధికారుల నిర్లక్ష్య వైఖరే. గిరిజనుల మరణాలకు ముందే అధికారులు స్పందించుంటే ఇంతటి ప్రమాదకర పరిస్థితులు ఏర్పడేవి కావు. ప్రతి ఏటా మే, జూన్ నెలల్లో మొదటి విడత దోమల మందు పిచికారీ చేయాల్సి ఉండగా ఇప్పటి వరకు అటువంటి చర్యలేవీ చేపట్టలేదు. ఇప్పుడు manyam వైపు పరుగులు పెట్టి అంతా బాగానే చేస్తున్నట్లు మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు.
గిరిజనుల రోగాలకు ఎన్నో కారణాలు. అందులో ఒకటి దోమల బెడదైతే మరొకటి కలుషిత నీరు. తూర్పు మన్యంలో ఏళ్ల తరబడి సురక్షిత మంచినీటి కోసం పోరాటాలు చేస్తున్న ఫలితం శూన్యం. మన్యంలో ఎటు చూసినా నీరే కనిపిస్తుంది. దట్టమైన అడవులు, నింగినంటే పాపికొండలు, నడుమ గోదావరి నది పరవళ్లు, వాగులు, కొండ ధారలు, జలపాతాలతో ఏజెన్సీ ప్రాంతం జలసిరితో కళకళలాడుతుంది. కాని తాగేందుకు గుక్కెడు మంచినీరు కనిపించదు. సాంప్రదాయ జలవనరులు కాలుష్యబారిన పడటం, కొండవాగులు, ఓటలు, చలమలు విషతుల్యం కావడంతో ఏటా మన్యంలో విషజ్వరాలు, డయేరియా విజృంభిస్తున్నాయి. అడవి బిడ్డలకు సురక్షిత తాగునీరు అందించేందుకు ఏటా ప్రభుత్వం కోట్లాది రూపాయల ప్రజాధనం ఖర్చు చేస్తున్నామని గణాంకాల్లో చూపిస్తున్నా అవన్నీ కాకి లెక్కలే. క్షేత్రస్థాయిలో మాత్రం పరిస్థితి వేరుగా ఉంటోంది. తూర్పు manyam మొత్తం 11 ఏజెన్సీ మండలాలున్నాయి. మారేడుమిల్లి, రంపచోడవరం, అడ్డతీగల, రాజవొమ్మంగి, దేవీపట్నం, గంగవరం, వైరామవరం మండలాల పరిధిలో 120 గ్రామ పంచాయతీలున్నాయి. రాష్ట్ర విభజన సమయంలో 4 మండలాలు తూర్పు మన్యంలో విలీనమయ్యాయి. ఈ 4 మండలాల నుంచి 277 రెవెన్యూ గ్రామాలు జిల్లాలో అదనంగా చేరాయి. దీంతో తూర్పు ఏజెన్సీలో గిరిజనుల జనాభా 4 లక్షలకు పైగా ఉంది. ఈ ఆదివాసీలకు మౌలిక సదుపాయాల కల్పనలో భాగంగా సురక్షిత మంచినీటిని సరఫరా చేయాల్సిన బాధ్యత ఏపీ ప్రభుత్వం పైన, రంపచోడవరం ఐటీడీఏ పైన ఉంది. అయితే రంపచోడవరం ఐటీడీఏ అధికారులు చెప్పే లెక్కలకు వాస్తవ పరిస్థితులకు పొంతనే ఉండటం లేదు. 7 మండలాల పరిధిలో గ్రామీణ రక్షిత మంచినీటి పథకాల కింద 2,10,000 మంది గిరిజనులకు సురక్షిత తాగునీటి సౌకర్యం అందిస్తున్నట్లు చెప్తున్నారు. ఇక భగవాన్ సత్యసాయి నీటి సరఫరా ప్రాజెక్టు ద్వారా 159 ఆవాసాలకు సురక్షిత మంచినీరు అందిస్తున్నట్లు ప్రచారం చేసుకుంటున్నారు. అయితే వాస్తవ పరిస్థితులు ఇందుకు భిన్నంగా ఉన్నాయి. కొండ కోణంలో గిరిజనులు గుక్కెడు నీళ్ల కోసం వాగులు, చలమల వైపు పరుగులు తీస్తున్నారు. ఎన్టీఆర్ సుజలా స్రవంతి పేరుతో రాష్ట్ర ప్రభుత్వం హడావుడి చేస్తున్న మన్యంలో మాత్రం అది ఎక్కడా కనిపించటం లేదు. ఒకేసారి పెద్ద సంఖ్యలో గిరిజనం మృత్యువాత పడటం, మరికొంతమంది ఆసుపత్రి పాలవడంతో ప్రభుత్వంలో చలనం వచ్చింది.
గ్రామాల్లో కూడా మెడికల్ క్యాంప్స్ ఫ్రీక్వెంట్ ఇంటర్వెన్షన్స్లో జరుగుతున్నాయి. ఏదైనా స్పెసిఫిక్ కేసెస్ వచ్చాయంటే మెడికల్ క్యాంప్స్ని ఆ విలేజెస్లో కూడా టేకప్ చేయడం జరుగుతుంది. ఇది కాకుండా అంటే ప్రతి వారంలో ఒక ఏఎన్ఎం, ఒక మేల్ వర్కరు గ్రామాన్ని విజిట్ అయ్యేటట్టు పిన్ పాయింట్ ప్రోగ్రామ్ డెవలప్ చేయడం జరిగింది.
విషజ్వరాలు విజృంభించడంతో ప్రత్యేక బృందాలను పంపుతున్నారు. అయితే ఇదేదో ముందే చేసుంటే గిరిజనుల ప్రాణాలు దక్కేవి కదా అనే వాదన వినిపిస్తోంది.
ఇక విశాఖ మన్యానిది మరో బాధ. అక్కడ ఆంథ్రాక్స్ విజృంభిస్తోంది. కాలగర్భంలో కలిసిపోయిందనుకున్న వైరస్ స్వైర విహారం చేస్తోంది. మరోవైపు మలేరియా ముంచేస్తోంది. చిన్న దోమకాటు నిలువెల్లా ప్రాణాలు తోడేస్తోంది. తూర్పుగోదావరిని మించి సీజనల్ వ్యాధులతో విశాఖ manyam ఆడలిపోతోంది.
ఋతురాగం పలికిందంటే విశాఖ మన్యంలో రోగాల పుట్ట పగిలినట్టే. సీజనల్ వ్యాధులకు తోడు ప్రాణాంతక వైరస్లు అడవి బిడ్డల జీవితాలతో చెలగాటమాడుతుంటాయి. ప్రముఖ పర్యాటక కేంద్రమైన అరకు వ్యాలీ పరిసరాల్లో ఇప్పుడు ఆంథ్రాక్స్ టెన్షన్ పుట్టిస్తోంది. కోడిపుంజు వలస గ్రామానికి చెందిన 5 గిరిజనులు ఈ వ్యాధి లక్షణాలతో ఇటీవలే విశాఖ కేజీహెచ్లో చేరారు. తాజాగా మరో ఇద్దరికి కూడా ఆంథ్రాక్స్ లక్షణాలు బయటపడ్డాయి. 5గురికి క్యుటానియస్ ఆంథ్రాక్స్ సోకినట్లు నిర్ధారణయింది. కోడిపుంజువలస గ్రామస్తులు 20 రోజుల క్రితం మేక మాంసం తిన్నారు. అనారోగ్యంతో మరణించిన జంతువును కోసి శుభ్రం చేసిన 5గురిలో ఈ వ్యాధి లక్షణాలు కనిపించాయి. తొలి దశలో చర్మం బొబ్బలెక్కడం ప్రారంభమైంది. ఆ తర్వాత పుళ్లు పడటంతో అరకు వ్యాలీ ఆసుపత్రికి తీసుకువెళ్లగా అక్కడి నుంచి విశాఖ కేజీహెచ్కు తరలించారు.
సాబా నుంచి రంపచోడవరం వచ్చామండి. ఒంట్లో బాగాలేకుండా మరి మా ఊర్లో మనుషులు బాగాలేక చనిపోతున్నారు. ఏం జరగలేదండి, జబ్బులు వచ్చేసి జ్వరాలు గట్రా అయ్యండి. వాటి నుంచే ఇలా జబ్బు జ్వరం వచ్చేసి ఇలా అయిపోయారండి. వాంతులు విరేచనాలు అయ్యి ఇలాగ అయ్యి చనిపోతున్నారండి.
వర్షాలు ప్రారంభమయ్యే ప్రతి సమయంలో వైరల్ ఫీవర్స్తో పాటు ఆంథ్రాక్స్ వైరస్ దాడి చేస్తోంది. గత ఏడాది హుకుంపేట మండలంలోని నిమ్మలపాడు, బొడ్డాపుట్టు, ఉర్రాడ, పనసపుట్టుకు చెందిన 18 మందికి ఆంథ్రాక్స్ సోకింది. ఆంథ్రాక్స్ను పక్కన పెడితే మరోవైపు విశాఖ మన్యాన్ని మలేరియా కాటేస్తోంది. గ్రామాలకు గ్రామాలే మంచమెక్కుతున్నాయి. పాడేరు ఆసుపత్రిలో వందల సంఖ్యలో కేసులు నమోదవుతున్నాయి. మలేరియా, టైఫాయిడ్ ఒకేసారి దాడి చేయటంతో అడవి బిడ్డలు అర్ధంతరంగా ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు.
అంటే కొండ ప్రదేశాలు కాబట్టి, అలాగే మా బొడ్డగండి పంచాయతీలో చాలా గ్రామాలు ఇటు నీరు కలుషితమైన ఉండడం వల్ల డయేరియా, మలేరియా వంటి వ్యాధులకు గురవుతున్నాం. ఈ సంవత్సరం కూడా మరి అటు రీతిగా చాలా గ్రామాలు నీరు లేని పరిస్థితి ఉన్నాయి. పులికండి అనే గ్రామం ఉంది, సుమారు మరి కొండల్లోకి వెళ్ళాలి, 5 కిలోమీటర్ పైసీలకు నడవాలి. ఆ గ్రామానికి ఎటువంటి నీరు సదుపాయం లేదు నేటి వరకు కూడా. మరి.
గత ఏడాది 4500 మలేరియా కేసులు నమోదయ్యాయి. గతం కంటే ఈసారి కేసుల సంఖ్య మరింత పెరగటం ఆందోళన రేకెత్తిస్తోంది. పుష్కలంగా నిధులు ఉన్నా నివారణ చర్యలు సక్రమంగా జరగకపోవడం, మారుమూల ప్రాంతాల మోహం వైద్య సిబ్బంది చూడకపోవటం వల్లే ఈ పరిస్థితి తలెత్తుతోంది. కారణాలేవైనా అర్ధంతరంగా ప్రాణాలు పోగొట్టుకుంటున్నది మాత్రం అమాయక అడవి బిడ్డలే. ప్రస్తుత పరిస్థితుల్లో వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేక బృందాలను ఏజెన్సీలోని ప్రతి పల్లెకు పంపి జ్వరపీడితులు ఎవరెవరున్నారో గుర్తించి వారికి మెరుగైన వైద్యం అందేలా చూడాల్సిన బాధ్యత ఉంది.